క్షమించమని చెప్పాను. ఆడ ఏం చెప్తున్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు కనుక వీరిని క్షమించమను. మనం చూసినట్లయితే బైబిల్లో క్షమాపణ అన్న పదము 21 సార్లు రాయబడింది. క్షమించు అన్న పదము 40 సార్లు రాయబడి ఉన్నది. ఇక్కడ ఒక చేస్తున్న ఇబ్బంది పెడుతున్న దేవుణ్ణి శిక్షిస్తున్న వారికి ఏం చేస్తున్న వారికి తెలియదా? వారికి ఏం చేస్తున్న వారికి తెలుసు. కాకపోతే యేసుక్రీస్తు వారు మన నిమిత్తమైన ఏమయ్యాడు? చనిపోయాడు. కాబట్టి వీరు ఏమి చేస్తున్నారు వీరు కనుక వీరిని క్షమించమని చెప్పి అక్కడ అడుగుతాం జరుగుతుంది. మనం చూస్తున్నట్లయితే తండ్రి అన్న పిలుపుకి ఆయనకి యేసుక్రీస్తు వారికి తండ్రికి ఉన్న సంబంధాన్ని మనము చూడగలము. మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క 4 సువార్తల్లోనే 150 సార్లు రాయబడినది. తండ్రి అన్న పదం 150 సార్లు రాయబడి ఉన్నది. మనం చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు వారు అంత సిలువ శిక్షను భరిస్తూ అంతలా హింసించబడుతూ కూడా నాకు ఈ సిలువ శిక్ష ఎందుకు ఇచ్చావని చెప్పి దేవుణ్ణి అడగలేదు. ఈ సిలువ శిక్ష నాకు తగ్గించని చెప్పి దేవుణ్ణి అడగలేదు. ఈ సిలువ శిక్ష నుండి తప్పించు, లేదంటే ఇక భారాన్ని తగ్గించని చెప్పి అక్కడ అడగలేదు. కానీ తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు కనుక వీరిని క్షమించు అని చెప్పి ప్రార్థిస్తున్నాడు తప్ప ఆ భారాన్ని తను గుర్తు చేసుకోవట్లేదు. ఎందుకంటే మన నిమిత్తమైన వచ్చాడు కాబట్టి, మన పాపాల నిమిత్తమైన వచ్చాడు కాబట్టి. యేసుక్రీస్తు వారు పాపాలు క్షమించే ప్రభు ఎవరిని క్షమించాడు అన్న కొన్ని మనం చూసుకుందాము. లూకా సువార్త 7వ అధ్యాయము, లూకా సువార్త 7వ అధ్యాయము 47, 48 వచనాలు.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తారమైన పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను. ఎవడు కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పెను. నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను.
చాలు. ఇక్కడ ఏం చెప్పిన, ఆమె విస్తారముగా ప్రేమించిన కనుక ఆమె యొక్క విస్తారమైన పాపాలు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. అక్కడ మనం చూస్తున్నట్లయితే ఒక అధ్యాయం అంతా పశ్చాత్తాపంతో ఒక స్త్రీ ఏం చేస్తుంది? యేసుప్రభు యొక్క పాదాలు కడిగినప్పుడు యేసుప్రభు వారు ఏం చేశారు? క్షమించారు. అదేవిధంగా మనం కూడా పశ్చాత్తాప హృదయం కలిగి ఆయన పాద సన్నిధిలో మనం కూర్చుని ఆయన పాదాల దగ్గర మనం మొర్ర పెడితే ఆయన మనల్ని కూడా క్షమిస్తారు. ఆయన మనల్ని క్షమించమని చెప్పి మనకి నేర్పిస్తున్నాడు. మనం చూసినట్లయితే క్షమించు అన్న పదము ఎక్కువసార్లు బైబిల్లో రాయబడి ఉన్నది. మన ఎదుటి వారిని మనము క్షమించాలి. రెండవదిగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 2వ వచనము. మత్తయి సువార్త 9వ అధ్యాయం
ఇదిగో నీ పక్కవాడి ఇంట్లో మురికిపడి ఉన్న ఒకని ఆయన యొద్దకు తీసుకుని వచ్చి యేసు వారి విశ్వాసము కుమారుడా, ధైర్యముగా నుండుము, నీ పాపములు క్షమింపబడినని పక్షవాయువు గలవానితో చెప్పెను.
చాలు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువానితో చెప్పాను. అక్కడ పక్షవాయువుతో అక్కడ రోగి అక్కడికి రావడం జరిగింది. కాకపోతే పక్షవాయువు స్వస్థపరుస్తూ అని చెప్పాడు, లేదంటే పాపాలు క్షమించబడి అని చెప్పాడా? పాపాలు క్షమించబడి ఉన్నవి. ఎందుకంటే మన పితరులు చేసిన పాపాలు, లేదంటే మన పితరులు చేసిన పాపాలు ఉండడం వల్ల దేవుడు ఏం చేస్తానన్నాడు? మనల్ని శిక్షిస్తానని చెప్పి దేవుడు చెప్పాడు. అదేవిధంగా మనం చూసినట్లయితే నీ యొక్క పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పిన వెంటనే ఒక పక్షవాయువు అతని నుండి విడిలిపోయాను. మూడవదిగా కీర్తనలు 86 అధ్యాయం, 86వ కీర్తన 5వ వచనము. 86వ కీర్తన 5వ వచనం.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి యెడల కృపాతిశయము గలవాడవు.
చాలు. ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధ మనస్సు గలవాడు, నీకు మొర్రపెట్టు వారందరిలో కృపాతిశయము గలవాడు. దేవుడు ఎవరంటే దయాళుడంట. దయాళుడైన దేవుడు మనల్ని ఏం చేస్తానన్నాడు? క్షమిస్తానని చెప్పి మనకి చెప్తున్నాడు. క్షమించడం అంటే క్షమిస్తానని చెప్పి మన మందిరానికి వచ్చి వెళ్ళిపోతే క్షమిస్తారా? లేదంటే ఆయన దగ్గర మనం మొర్రపెడితే క్షమిస్తారా? ఆయన దగ్గర మనం మొర్రపెట్టి వారందరిలో కృపాతిశయం గలవాడని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. ఎప్పుడైతే దేవుని మనం అడుగుతామో, ఎప్పుడైతే దేవుడి దగ్గర మనం మొర్ర పెడతామో, దేవుడు మనల్ని ఏం చేస్తాడంట? క్షమిస్తాడంట. మనం ఎప్పుడైతే ఆయన మనం అడిగితే అమ్మాయిని అన్నం పెట్టదంటారు. అదేవిధంగా దేవుని మనము అడగాలి. దేవుని యొక్క పాపాలు క్షమించు, దేవుని చేసిన అతిక్రమములు క్షమించు అని చెప్పి దేవుని మనం అడిగితే ఏం చేస్తానన్నాడు? క్షమిస్తానని చెప్పి దేవుడు మనకి చెప్పుచున్నాడు. అదేవిధంగా నాలుగవదిగా 19వ కీర్తన 12వ వచనం. 19వ కీర్తన 12వ వచనం.
తన పొరపాట్లు కనుగొనువాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను
చాలు. తన పొరపాట్లు కనుగొన్న వాడెవడు? నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుము. మనం చూసినట్లయితే కొంతమంది జనాలకు తెలియకుండా పాపము చేస్తారు. ఎవరో చూడలేదని చెప్పి వారు పాపము చేస్తారు. నన్ను ఎవరో చూడలేదు అని చెప్పి వారు ఏం చేస్తారు? చీకట్లో వారు పాపము చేస్తారు. కాకపోతే దేవుడు ఏమంటున్నాడు? వారిని కూడా క్షమించగల దేవుడు అంట. వారిని కూడా ఏం చేస్తారంట? దోషులుగా ఉన్న వారిని నిర్దోషులుగా చేస్తానని చెప్పి చెప్తున్నాడు. ఎప్పుడు ఆయన దగ్గర మనము మొర్ర పెడితే. అదేవిధంగా లూకా సువార్త 5వ అధ్యాయము 24వ వచనము.
అయితే పాపములు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి.
చాలు. ఇక్కడ చెప్తున్న పాపములు క్షమించుటకు ఎవరికి అధికారం ఇవ్వబడి ఉన్నది? మనుషులు కాదు, మనుష్య కుమారుడికి, అంటే యేసుక్రీస్తు వారికి అధికారము ఇవ్వబడి ఉన్నది. మనం చేసినవన్నీ క్షమించాలంటే మనుషులు క్షమించరు. మనం చూస్తున్నట్లయితే కొంతమంది బయట మనం చూసినట్లయితే ఇన్ని వారాలు రాలేదంటే ఎంత కానుక అని చెప్పి చాలా మంది అంటారు. ఇన్ని ఎలా చేస్తే నీ పాపాలు పోతాయి అంటారు. కాకపోతే ఇక్కడ ఏమంటున్నాడు? పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఇవ్వబడి ఉన్నదంట? మనిషి కుమారుడికి అధికారం ఇవ్వబడి ఉన్నదని చెప్పి చెప్తున్నాడు. మనము పాపాలు క్షమించబడాలంటే మనం ఎవరి దగ్గర మనం మొరపెట్టాలి? దేవుడి దగ్గర మనము మొరపెట్టాలి. మనం చూస్తుంటే దావీదు ఏం చేశాడు? పాపము చేశాడు. నాతాను ప్రవక్త హెచ్చరించినప్పుడు అక్కడ ఏమయ్యాడు? అక్కడ పాపములు క్షమించి అక్కడ దావీదు పశ్చాత్తాపంతో ప్రార్థన చేసినట్టు పాపములు క్షమించాలని చెప్పి దేవుడు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నట్టయితే నినివే పట్టణస్తులు కూడా బహు ఘోర పాపంతో వారు నిండిపోయి ఉన్నారు. కాకపోతే ఎప్పుడైతే వారు ఉపవాసం ఉండి వారు ప్రార్థన చేశారో వారి యొక్క గ్రామం మీదకి రావాల్సిన ఉగ్రతను ఏం చేశారు? దేవుడు తప్పించడం జరిగింది. ఎందుకు వారి పాపములు క్షమించబడి ఉన్నవి? ఎందుకు వారి యొక్క ఉగ్రత తప్పించబడి ఉన్నదంటే ప్రార్థన. మనం దేవుడి దగ్గర మనము మొర్రపెట్టాలి. మొర్రపెడితే ఆయన క్షమించడానికి సిద్ధ మనసు గలవాడు. అది మనం చూసినట్లయితే దేవుడు చూపిన మాదిరి, ప్రభు మనకు చూపించిన మాదిరి చొప్పున మనము కూడా ఎదుటివారిని మనము క్షమించాలి. ఎందుకంటే దేవుడు మనకి ఏది ఇస్తున్నాడో మనము కూడా ఎదుటి వారికి మనము అది ఇవ్వాలి. ఆయన చూపించిన మాదిరిలో మనము నడుచుకోవాలి. మనం చూసినట్లయితే మనము ఎవరిని మనము క్షమించాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం. మత్తయి సువార్త 5:44.
మీకు చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైయుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
చాలు. నేను మీతో చెప్పినది ఏమనగా, మీ పరలోకపుతున్న తండ్రికి కుమారునైనట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఇక్కడ దేవునికి మన కుమారులు అవ్వాలంటే ఏం చెప్తున్నాడు? ఇక్కడ క్షమించమని చెప్పి దేవుడు మనకి చెప్తున్నాడు. అక్కడ మనకి యేసుక్రీస్తు వారికి మన కుమారులు ఏంటంటే, ఆయన మనకి తండ్రి అయినాలంటే మనం ఏం చేయాలి? శత్రువులను మనము క్షమించాలి, శత్రువులను మనము ప్రేమించాలి. ఈ చిన్న చిన్న గొడవలకి మనం ఏం చేస్తాము? మనము పక్క పక్క వారుగా మనము మాట్లాడుకోము. చిన్న మాట అన్నారని చెప్పి, అదంటే చిన్న గొడవ అయిందని చెప్పి మనం పక్క వారితో కాబట్టి మనము మాట్లాడము. కాకపోతే ఆనాడు ఆ ఘోరమైన సిలువలంతా బాధ భరిస్తూ ఆయన దెబ్బలు తింటూ ఆ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఆయన ఏమన్నాడు? తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరగక వీరిని క్షమించమని చెప్పి దేవుడు చెప్పడం జరిగింది. అంత బాధ అనుభవిస్తున్న దేవుడే క్షమించినప్పుడు మనం ఎందుకు ఎదుటి వారిని మనము క్షమించలేకపోతున్నాము? ఇక్కడ చెప్తున్న లేఖన భాగంలో ఉంది, నీ యొక్క మీ పరలోకపు తండ్రికి మీరు కుమారులు అయి ఉండాలంటే మీ పొరుగు వారిని మీరు క్షమించండి, మీ శత్రువులను మీరు క్షమించండి. అక్క నాకు ఆ జీవితంలో జరిగిన ఒక స్టోరీ చెప్తాను నేను. ఏంటంటే, చిన్నప్పటి నుంచి దేవుడిని నమ్ముకున్నవాడిని, కాకపోతే క్షమాపణ అన్నది ఫస్ట్ ఫస్ట్ మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను నేను. ఎందుకంటే ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవారు. ఫ్రెండ్స్ ఉన్నప్పుడు ఏమైందంటే ఒక చిన్న అనుకోకుండా జరిగింది. అది ఎలా జరిగిందో కూడా ఎవరికి తెలియదు. అది కాకపోతే అది మా అమ్మ చేశారని చెప్పి మా అమ్మ మీద అన్నారు. అన్నప్పుడు మా అమ్మ ఏం చేసిందంటే, మా అమ్మ తప్పులేదు, వెళ్ళి మా అమ్మ కాళ్ళు పట్టుకుంది, నన్ను క్షమించని చెప్పి కాళ్ళు పట్టుకుంది. తర్వాత ఇంటికి వచ్చాక అడిగాను నేను, అలా బుద్ధి ఉంది, ఎందుకు కాళ్ళు పట్టుకున్నావు నువ్వు, నీకు తప్పు లేనప్పుడు నువ్వు ఎందుకు క్షమాపణ అడగాలని చెప్పి నేను అడిగినప్పుడు మా అమ్మగారు నాకు ఇదే వాక్యం తీసి చూపించారు. మన తప్పున్నా తప్పు లేకపోయినా కానీ మన ఎదుటివారిని మనం క్షమాపణ అడగడంలో మనది ఏమీ పోదు, మన ఆస్తి కానీ మనది ఏమి తగ్గిపోదు, మనం మన దేవుని కూడా మనం అక్కడ చూపిస్తున్నాం మనం అంతే అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏమైందంటే, మా చుట్టాల్లో ఉన్న కొంతమంది మా అమ్మగారు కాలం చూసి హేళన చేసేవారు. కుంటిది కుంటిది అని చెప్పి కొంచెం చులకనగా చూసి చులకనగా మాట్లాడేవారు. మేమేమైనా వాళ్ళంటే ఎవరన్నారు చెప్పు, వాళ్ళని చంపేస్తాం, వాళ్ళని తిట్టేస్తాం అని చెప్పి గట్టా అనేవాళ్ళము. కాకపోతే దేవుడు తర్వాత మా అమ్మగారు మమ్మల్ని కూర్చోబెట్టి వివరంగా చెప్పారు. అప్పటి నుంచి కూడా నేను క్షమించడం నేర్చుకున్నాను నేను. ఎందుకంటే దేవుడు మనకు చూపించిన మాదిరి చొప్పున మనము నడుచుకోవాలి కాబట్టి, దేవుడు మనకు చూపించిన ఒక మార్గం చొప్పున మనం వెళ్ళాలి కాబట్టి, ఆయనకు మన కుమారులు అయి ఉండాలంటే మనం ఏం చేయాలో చెప్తున్నాడు ఇక్కడ, క్షమించమని చెప్పి దేవుడు మనకి చెప్తున్నాడు. అదేవిధంగా రెండవదిగా మనము ఎవరిని మనము క్షమించాలి. కొలసి పత్రిక 3:13. చాలు. ఎవడైనాను హాని చేస్తుంటున్న ఒకని ఎడల ఒకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి, ప్రభు మిమ్మల్ని క్షమించలాగన మీరును క్షమించుడి. ఇక్కడ ఏం చెప్తున్నా, ఇక్కడ హాని చేసిన వానికి కూడా దేవుడు ఏం చేయమన్నాడు, క్షమించమని చెప్పి దేవుడు మనకి చేపిస్తున్నాడు. ఎలా క్షమించమన్నాడు? ప్రభు మిమ్మల్ని క్షమించే రీతిలో క్షమించమన్నారు. చిన్న హాని చేస్తే లేదంటే ఏదన్నా మనల్ని ఏది చేసినా కానీ హాని చేసిన వాళ్ళని కూడా దేవుడు ఏమంటున్నాడు, క్షమించమని చెప్పి దేవుడు మనకి చెప్తున్నాడు. మూడవదిగా 2వ కొరింథీ 2వ అధ్యాయము 2వ అధ్యాయం 5 నుంచి 7 వచనాలు.
ఎవరైనా దుఃఖము కలుగజేసిన మీ నాకు మాత్రం కాదు, సంఘమంతటికి.
రెండవ కొరింథీ 5వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు.
మనలను
సారీ, రెండో అధ్యాయము, సారీ, రెండో కొరింథీ 2వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు.
ఎవరైనా దుఃఖము కలుగజేసి ఉన్న యెడల నాకు మాత్రం కాదు, సంఘమంతయు మీ అందరికీ దుఃఖము కలుగజేసి ఉన్నాడు. నేను వివేచన కారము అని మీకు మోపబోక ఈ మాట చెప్పుచున్నాను. అట్టివానిని మీలో ఎక్కువగా మంచి మనస్సును కలిగిన మీ శిష్యుడే చాలును. కనుక మీరు వారిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది.
చాలండి. ఏం చెప్తున్నాడు? దుఃఖము కలుగ చేసిన వారిని కూడా శిక్షించక వారిని క్షమించమంటున్నాడు. మనం దుఃఖం కలుగ చేసిన వారిని, మనల్ని బాధ పెట్టిన వారిని, సూటిపోటి మాటల చేత మనల్ని బాధ పెట్టిన వారిని, లేనిపోని మాటల చేత మనల్ని బాధ పెట్టిన వారిని కూడా ఏం చేయమని ఇక్కడ వారిని శిక్షించక మీరు వారిని క్షమించమని చెప్పి దేవుడు మనకి చెప్పుచున్నాడు. అదేవిధంగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 43వ వచనము, సారీ, లూకా సువార్త 17:13, 17:3,
అందుకాయన,
17:3.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి.
నీ సహోదరుడు తప్పిదము చేసిన యెడల అతని గద్దించుము. అతడు మారుమనస్సు పొందిన యెడల అతని క్షమించుము.
చాలు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నీ సహోదరుడు తప్పు చేసిన యెడల వాడిని గద్దించము. ఒకవేళ తన మారు మనసు పొందితే ఏం చెప్తున్నాడు ఇక్కడ? క్షమించమని చెప్పి చెప్తున్నాడు. మనకున్న స్నేహితులు, మనకున్న ఫ్రెండ్స్ ఎవరన్నా తప్పులు చేస్తే వాడిని ఏం చెప్పమని ఇక్కడ? గద్దించమన్నాడు. గద్దించిన తర్వాత వారు ఆ తప్పును మానివేస్తే ఆ తప్పును వారిని విడిచిపెడితే మనం ఏం చేయాలంటే వారిని మనము క్షమించాలంట. లేదంటే అదే తప్పు చేస్తున్నారని చెప్పి అదేలాగా మనము చూడకూడదు. ఆ యొక్క తప్పును వారు విడిచిపెట్టారు కాబట్టి మనము వారిని క్షమించాలి. మనం ఏం చేస్తాం? మన శత్రువులు మనము క్షమించాలి. హాని చేసిన వారు మనము క్షమించాలి. దుఃఖము కలుగ చేసిన వారు మనము క్షమించాలి. చేసిన తప్పులకు మారు మనసు పొందిన వారిని మనము క్షమించాలి. క్షమించిన మనము ఎలా మనం క్షమించాలి? వీళ్ళందరినీ మనము క్షమించాము. నోటి ద్వారా మనం క్షమించాలా? మనం ఎలా క్షమించాలి? మనం పైకే క్షమించాలా? ఎలా క్షమించాలన్నది వాక్యం ద్వారా మనం చూసుకుందాము. మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనం.
మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని యెడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ యెడల చేయననెను.
ఇక్కడ ఏం చెప్తున్నాడు? హృదయపూర్వకంగా మనల్ని క్షమించమని చెప్పి దేవుడు మనకి చెప్పుచున్నాడు.
నా పరలోకపు తండ్రి ఆ ప్రకారం మీ ఎడల చేయును. మనం ఎవరినైతే మన హృదయపూర్వకంగా మనం క్షమిస్తామో అలాగే మన పరలోకపు తండ్రి కూడా మన ఎడల చేస్తాడంట. మన హృదయం నుంచి రావాలి. క్షమిస్తానన్నమాట మన హృదయం నుంచి ఎప్పుడైతే వచ్చిందో ఆ తప్పుని వెళ్ళి మనం విడిచిపెడతాం. దాన్ని మనము జ్ఞాపకం మనము చేసుకున్నాము. అదేవిధంగా రెండవదిగా మనం ఎలా క్షమించాలి? ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 32వ వచనం. ఎఫెసీ 4:32. రెండవది ఎలా క్షమించాలంట? దయ కలిగి మనము క్షమించాలంట. క్రీస్తు మనల్ని క్షమించిన ప్రకారము వారిని మనము క్షమించాలంట. దయ కలిగిన హృదయం కలిగిన వారే మనం ఎదుటి వారిని మనము క్షమించాలి. మనం చూసినట్లయితే యోసేపు తన అన్నలు అమ్మి వేసినా కానీ అన్నలను తను క్షమించాడు. స్టెఫను రాళ్ళతో కొట్టబడినా కానీ వారు స్టెఫను ఏమన్నారు? తండ్రి యొక్క పాపం వీరి మీదకి మోపకమని చెప్పి క్షమించడం జరిగింది. మనం చూసినట్లయితే మదర్ తెరీసా కూడా నోటి మీద ఉమ్మి వేసినప్పుడు ఆ చెయ్యిని తీసి తుడిచివేసుకుని మరొక చెయ్యి తను పెట్టింది. ఆ మదర్ తెరీసా కూడా వారిని క్షమించింది. యొక్క మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎదుటి వారిని మనము క్షమించాలి. ఎలా క్షమించాలి? దేవుడు మనల్ని క్షమించిన రీతిలో మనము క్షమించాలి. ప్రభు మనల్ని ఎలాగైతే ప్రేమించాడో, ప్రభు మనల్ని ఎలాగైతే పాపాలను క్షమించాడో అటు రీతిగా మనము ఎదుటి వారిని మనము క్షమించాలి. మన పొరుగు వారిని మనము క్షమించాలి. క్షమిస్తే మనకు కలిగే లాభాలు ఏంటి? ఏదైనా పని చేస్తే నాకు లాభం ఏంటని చెప్పి అంటాం కదా. క్షమిస్తే మనకు కలిగే లాభాలు ఏంటి? మొట్టమొదటిగా లూకా సువార్త 6:38. చాలు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. మనం క్షమిస్తే మనం ఏమవుతామంట? క్షమించబడతాం. పరలోక ప్రార్థన ఉంటుంది, మీరు ఎదుటి వారి అపరాధములు క్షమించినలా మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. ఎప్పుడైతే మన ఎదుటి వారిని మనం క్షమిస్తామో మనం ప్రభు క్షమిస్తాడంట. ఎదుటి వారిని మనం ప్రేమిస్తామో దేవుడు మనల్ని ప్రేమిస్తాడంట. నేను ఎదుటి వారిని క్షమించను, ఎదుటి వారిని ప్రేమించను, ఎదుటి వారిని ద్వేషిస్తానంటే దేవుడు మనకి ఎలా చేస్తాడు? దేవుడు మనం ఎలాగా క్షమిస్తాడు? ఎదుటి వారి మీద ఎంత కోపం ఉన్నా కానీ, ఎంత ఇది ఉన్నా కానీ వారిని మనం ఏం చేయాలి? ప్రభు క్షమించిన రీతిలో వారిని మనము క్షమించాలి. క్షమిస్తే మనకి మొట్టమొదటి కలిగే లాభం ఏంటంటే మన దేవుని చేత మనము క్షమించబడతాం. రెండవదిగా సామెతలు 19:11.
నిజంగా నీకు తప్పులు క్షమించుట వానికి ఘనతనిచ్చును.
ఇక్కడ తప్పులు క్షమిస్తే అక్కడ ఏమిస్తారని ఘనత మనము పొందుకుంటామంట. ఎక్కడ ఘనత పొందుకుంటాము? మనుషుల దగ్గర పొందుకున్నా పొందుకోకపోయినా కానీ దేవుడి దగ్గర మనము పొందుకుంటాము. క్షమిస్తే మన కార్యలాపాలు అని చెప్పాడు, క్షమించబడతాము, ఘనత మనము పొందుకుంటాము. మన ఎదుటి వారిని మనం క్షమించి ఇక గుడ్ ఫ్రైడే రోజున ఇది మనకున్న కక్షలు, మనకున్న ద్వేషాలు, మనకున్న అసూయలు వాటన్నిటి మనము సమాధి చేసి ప్రభు మనల్ని ఎలాగైతే క్షమించాడో, ఎలాగైతే ప్రేమించాడో అట్టి రీతిగా మన ఎదుటి వారిని మనం క్షమించి మనమందరం ఎదుటి వారిని ప్రేమించి ఆయన దగ్గర నుండి వచ్చే దీవెనలు మనం అందరము పొందుకుందుము గాక. ఆమేన్. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా చక్కగా మొదటి మాటను క్షమాపణ గురించి వివరిస్తూ తెలియపరిచిన జేమ్స్ రాజుకి శుభాలు. మరి మన మందిరంలో ప్రసంగం చేసి వెళ్ళిన ప్రతి సేవకుడు ఈ రోజున ఘనమైన కార్యాలతో గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తూ సంఘాలు నడిపిస్తూ ఉన్నారు. ఆ బిడ్డ కూడా భవిష్యత్తులో అంత గొప్ప సేవకుడు అగునుగాక. ఆమేన్.